డిస్కమ్లకు సంబంధించి, డిస్కమ్స్ అంటే ఈ ఎలక్ట్రిసిటీకి సంబంధించి పవర్ని పర్చేజ్ చేయడం కానీ ప్రొడ్యూస్ చేయడం కానీ చేసిన తర్వాత దాని అంతటిని కూడా మనకి సప్లై చేసేటువంటి డిస్కమ్స్ కొన్ని ఉంటాయి. ఈ డిస్కమ్స్కు సంబంధించి ఈరోజు టీడీపీ గవర్నమెంట్లో విపరీతమైనటువంటి నష్టాలకి గురైనాయి, తట్టుకోలేనటువంటి. ఎందుకంటే మనము వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి మనం పవర్ తీసుకుంటాం, మనం డబ్బులు కట్టం, చాలా డిలే చేస్తూ ఉంటారు గవర్నమెంట్. అలానే రైతులకు చూస్తే ఫ్రీ పవర్ ఇస్తుంటాం. ఇలాంటి సందర్భంలో వాళ్ళ కాంపెన్సేషన్ కింద ఆ అమౌంట్ అంతా గవర్నమెంట్ పే చేయాల్సి వస్తుంది. ఈ పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలని ఎలక్ట్రిసిటీకి సంబంధించి గవర్నమెంట్ వాళ్ళకి కాంపెన్సేషన్ కింద అమౌంట్ని పే చేయడం జరిగింది. అదే టీడీపీ గవర్నమెంట్ ఎంత చేసిందో తెలుసా? కేవలం పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే. మనం నలభై ఏడు వేలకు పైగా కోట్లు మనం ఇచ్చాం గవర్నమెంట్ నుంచి, వాళ్ళని ఆదుకున్నాం, ఈ ఎలక్ట్రిసిటీ బోర్డును ఆదుకున్నాం, ఒక క్వాలిటీ కరెంట్ ఇవ్వడానికి ప్రయత్నించాం. పేదవాడికి కానీ వ్యవసాయదారులకు కానీ అందరికీ కూడా వీలైనంత వరకు సబ్సిడీ ప్రైస్తో కానీ లేదా ఫ్రీ పవర్ కానీ ఇవ్వడానికి ప్రయత్నం చేశాం. అందుకే మనం నలభై ఏడు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ నుంచి వారందరికీ కూడా ఇచ్చుకొని ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి విద్యుత్ సంస్థలను ఆదుకోవడం కూడా జరిగింది. అలానే రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ బకాయిలు ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు ఎగ్గొట్టి వెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ అమౌంట్ అంతా కూడా రీఎంబర్స్ చేసింది ఆ విద్యుత్ సంస్థలన్నింటికీ కూడా. మీకు ఇంకొక చివరిగా ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు ఎండింగ్ రోజుకి మన ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ అన్నీ కూడా ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుల్లో ఉంటే టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది పూర్తయ్యే నాటికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలకి మనకు అప్పులకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఇంత అప్పులైనాయి? Twenty four percent every year కూడా అప్పులు పెరిగిపోయినాయి. ఎందుకు పెరిగినాయంటే ఈ పవర్ పర్చేసింగ్స్ మీద కంట్రోల్ లేకపోవడం, విపరీతమైనటువంటి అక్కడ మిస్యూజెస్ జరగడం, కుంభకోణాల మాదిరిగా ఏడు రూపాయల వరకు కూడా మనం సోలార్ పవర్ను పర్చేజ్ చేసేది, నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసల వరకు విండ్ పవర్ను పర్చేజ్ చేసే విధానం, వీటన్నింటి వల్ల సుమారుగా ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలకు అప్పులకు తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్నంతా కూడా కంట్రోల్ చేస్తున్నారు. మీరు ఒక్కసారిగా చూడండి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో సెవెన్ పర్సెంట్ మాత్రమే అప్పులు పెరగడం కూడా జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనము టీడీపీ గవర్నమెంట్ విద్యుత్ సంస్థల్ని ముంచడానికి ప్రయత్నించినాయో దాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడినారన్నది మీకు స్పష్టంగా అర్థమవుతా ఉండి ఉంటుంది. సో ఈ విధంగా కేవలం ఎలక్ట్రిసిటీలోనే ఇన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటిది ఈ స్తబ్దుగా అందరిని అరెస్ట్ చేసే క్రమంలో మే రెండో తారీఖున జరిగినటువంటి అగ్రిమెంట్ అనేది దీన్ని ఉపసంహరించుకోవాలా. తప్పకుండా వైఎస్ఆర్సీపీ వీటి మీద తప్పకుండా పోరాటం చేస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.